Praise Lord అందరికీ. రండి వాక్యంలోకి వెళ్దాం. మత్తయి ఇరవై ఆరు అధ్యాయము నలభై ఒకటి నేను చదువుతాను, నేను హిందీలో చదువుతాను, మీరు తెలుగు బైబిల్లో మీరు చూసుకోవచ్చు. जागते रहो, प्रार्थना करते रहो कि तुम परीक्षा में ना पड़ो। आत्मा तो तैयार है परंतु शरीर दुर्बल है. మేల్కోగా ఉండి ప్రార్థన చేస్తూ ఉండండి. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనంగా ఉన్నది. మీరు పరీక్షలు పడక పడొద్దు. అందుకే యేసయ్య ఏం చెప్తున్నాడంటే మనము ప్రార్థన కలిగి ఉండాలి. చదవబడిన వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం. प्यारे प्रभु जी, धन्यवाद, स्तुति और बड़ाई के साथ आपके चरणों में आते हैं। समय दिया उसके लिए भी धन्यवाद देते हैं। दया करके सहायता और मदद करे, अपना महिमा करने के लिए सहायता और मदद करे, पढ़े गए वचन पे आशीष करे, इंकरेज होने के लिए सहायता और मदद करे, प्रार्थना का जीवन दे, प्रभु यीशु मसीह को जानने के लिए सहायता और मदद करे। प्रार्थना विनती को प्रभु यीशु मसीह के नाम से मांगते हैं, आमीन। మేల్కోగా ఉండి ప్రార్థన చేసుకోండి, పరీక్షల్లో పడకుండా. ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనంగా ఉన్నది. యేసయ్య శిష్యులకి చెప్తూ ఉన్నాడు, మీరు ప్రార్థన చేస్తూ ఉండండి. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, మనమందరం లెంత్ సీజన్లో ఉన్నాము. ఈ లెంత్ సీజన్లో మనము చాలా జాగ్రత్త పడుతూ ఉంటాము, ఉపవాస ప్రార్థన కూడా చేస్తూ ఉంటాము. మనం ఎప్పుడైతే ఉపవాస ప్రార్థనలో ఉంటామో మన శరీరము చాలా వీక్ అయిపోతుంది, బలహీనత వచ్చేస్తుంది, పడిపోతూ ఉంటాము. కానీ మన ఆత్మ చాలా స్ట్రాంగ్గా అయిపోతుంది. శరీరంతో ఏం పని చేయలేకపోతామేమో, కానీ మన ఆత్మ ఎప్పుడు కూడా సైతాన్తో యుద్ధం చేయడానికి రెడీగా ఉంటుంది. ఎప్పుడైతే ఒక విశ్వాసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడో సైతాను భయపడి పారిపోతాడు. ఎప్పుడైతే ఒక విశ్వాసి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడో సైతాను వణికిపోతాడు. ఎప్పుడైతే ఒక విశ్వాసి ఉపవాసంలో ఉండి ప్రార్థన చేస్తాడో సైతాను ఓడిపోతాడు, పారిపోతాడు, మన దగ్గరికి కూడా రాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, సైతాన్ని జయించాలంటే ఒక విశ్వాసి చేయాల్సింది పని ఏంటంటే ఉపవాసంలో ఉండి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినామనుకో, ఇక అంతే, సైతాన్ మన దగ్గరికి కూడా రాదు. ఒకవేళ ఉపవాసంలో ఉండి ప్రార్థన చేయలేదనుకో, మనకి ఎన్నో పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షలు సైతాన్ మనకి పడేస్తూ ఉంటాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పన్నెండు మంది శిష్యులకు కూడా యేసు ప్రభు ప్రార్థన గురించి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ యేసు ప్రభు ఏ రోజైతే యేసు ప్రభుని శిష్యులు ఏ యేసు ప్రభుని ఎప్పుడైతే సైనికులు వచ్చి పట్టుకొని వెళ్ళిపోయినారో ఆ దానికంటే ముందు జరిగిన సంఘటన ఏంది అంటే, యేసు ప్రభు పన్నెండు మంది శిష్యులతో ఉండే. పన్నెండు మంది శిష్యులను తీసుకుపోయి యేసు ప్రభు వాళ్ళకి ఏమన్నాడంటే, మీరు కూడా ప్రార్థన చేసుకోండి అని. నేను కూడా కొంచెం సేపు ప్రార్థన చేసుకుంటాను. పరీక్షల్లో మనం జయించాలంటే మనము ప్రార్థన కలిగి ఉండాలా. అందుకే నేను కూడా కొంచెం సేపు ప్రార్థన చేసుకుంటాను, మీరు కూడా ప్రార్థన చేసుకోండి అని ఆ పన్నెండు మంది శిష్యులకు యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. యేసయ్య వెళ్ళిండు ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేసి తిరిగి వచ్చే వరకు చూస్తే ఆ పన్నెండు మంది శిష్యులు గాఢ నిద్రలో ఉన్నారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, యేసు ప్రభు వచ్చి లేపుతూ ఉన్నాడు, మీరు కొంచెం సేపు కూడా ప్రార్థన చేసుకోలేరా? కొంచెం సేపు మీరు మళ్ళీ ప్రార్థన చేసుకోండి, నేను మళ్ళీ వెళ్తాను, ఇంకా ప్రార్థన చేసుకుంటాను, మళ్ళీ వచ్చి తిరిగి వచ్చే వరకు చూస్తే మీరు ప్రార్థనలో ఉండండి అని యేసయ్య చెప్తే యేసయ్య ప్రార్థనకి వెళ్ళిండు. రెండోసారి యేసయ్య ప్రార్థనకి వెళ్ళిండు. తిరిగి రెండోసారి యేసయ్య వస్తే పన్నెండు మంది శిష్యులు మళ్ళీ గాఢ నిద్రలో ఉన్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అయితే యేసయ్య మళ్ళీ వాళ్ళకి నిద్రలోకి లేపి చెప్తూ ఉన్నాడు, మీరు ఇంకా కొంచెం సేపు ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే సైతాన్ మనకి చాలా పరీక్షలు తీసుకొని వస్తాడు. ఆ పరీక్షని జయించాలంటే మనము ప్రార్థనలో ఉండడం చాలా అవసరము అని యేసయ్య మళ్ళీ మూడోసారి ప్రార్థన చేయడానికి వెళ్ళిండు. మళ్ళీ తిరిగి మూడోసారి తిరిగి వస్తే అప్పుడు శిష్యులు గాఢ నిద్రలో ఉన్నారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభు ఆ రోజు రాత్రి వాళ్ళకి మూడు సార్లు చెప్పిండు, మీరు ప్రార్థన చేసుకోండి అని. యేసయ్య మూడు సార్లు ప్రార్థన చేయడానికి వెళ్ళిండు, వాళ్ళని శిష్యులని వదిలేసి వచ్చి మీరు కూడా అప్పటి వరకు మీ ప్రార్థనని మీరు చేసుకోండి అని మూడోసారి యేసు ప్రభు ప్రార్థన చేసిండు. మూడోసారి వచ్చి చూస్తే వరకు మూడోసారి వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు. ఒక్కసారి కూడా వాళ్ళు లేచి ప్రార్థన చేసుకోలేదు. యేసయ్య మనకి ప్రార్థన చేయమని చెప్తున్నాడు కదా అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక విశ్వాసికి ఉండాల్సింది ఏంది గుణము అంటే, ముందు వాళ్ళు ప్రార్థన చేయడం నేర్చుకోవాలా. యేసయ్య నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంది అంటే, మన జీవితంలో ప్రార్థన జీవితం ఉండాలా. ఒకవేళ ఈ ప్రార్థన జీవితం మనలో లేదనుకో, శత్రు సైతాను అపవాది ఈజీగా మనకి ఓడిస్తాడు, ఈజీగా మనకి పరీక్షల్లో పడేస్తాడు, ఈజీగా మనకి విశ్వాసంలో కూడా పడేస్తాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ సైతాన్ని జయించాలంటే మనకు ఉండాల్సింది ఏంది అంటే ఉపవాస ప్రార్థన ఉండాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఉపవాస ప్రార్థన చేయాలా, మామూలుగా కూడా మనం ప్రార్థన చేసుకోవాలా. ఈ ప్రార్థనలు చేయాలంటే ఇది ఒక ఈజీ పని కాదు, ఇది ఒక పెద్ద యుద్ధం. ఇది మనం ఎవరినైనా శరీరం అనుసారంగా ఎవరితో అయినా యుద్ధం చేయొచ్చు, కొట్లాడుకోవచ్చు. జయ జయ ఒక్కొక్కసారి మనం అందులో జయం పొందుకుంటాం, కొన్ని కొన్నిసార్లు మనం ఓడిపోతాం. కానీ సైతాన్ని ఓడించాలా అంటే ఏం చేయాలా? మనం బాగా తినొద్దు, మనం ప్రార్థన చేయాలా, ప్రార్థన కలిగి ఉండాలా. ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేస్తామో సైతాను ఆ ప్రార్థనకి భయపడతాడు. ఎప్పుడైతే మోకరించి మనం ప్రార్థన చేస్తామో సైతాను వణుకుతాడు, భయపడతాడు, పారిపోతాడు, నీ దగ్గరికి కూడా రాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నీ జీవితంలో ఒకవేళ ప్రార్థన జీవితం లేదనుకో, సైతాన్ ఎన్నో పరీక్షలు తీసుకొని వస్తాడు, మనకు డిస్టర్బ్ చేస్తాడు సైతాన్. ఒకవేళ ప్రార్థన జీవితం లేకపోతే ఎన్నో పరీక్షలు వస్తాయి. ఆ పరీక్షలో మనం ప్రతిసారి ఓడిపోతూనే ఉంటాం, ఓడిపోతూనే ఉంటాం. ప్రార్థన జీవితం లేకపోతే ప్రార్థన జీవితం లేకపోతే మనం ఎక్కువ డిస్టర్బ్ కూడా అవుతూ ఉంటాం ఒకవేళ ప్రార్థన జీవితం లేకపోతే. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఒకవేళ మీరు దేవుణ్ణి నమ్ముకున్నారా, చర్చిలో పాటలు పాడతారా, సేవ చేస్తున్నారా, వాక్యం చెప్తున్నారా, ఒకవేళ మీలో ప్రార్థన జీవితం లేకపోతే సైతాన్ చాలా శోధిస్తాడు, చాలా పరీక్షలు తీసుకొని వస్తాడు, చాలా డిస్టర్బ్ చేస్తాడు. ఒకవేళ మీరు కూడా దేవుని ఇంట్లో సేవ చేస్తున్నారా, పాటలు పాడుతున్నారా, వాక్యం చెప్తున్నారా, అయినా కూడా మీరు పరీక్షలో ఉన్నారా, అయినా కూడా మీరు డిస్టర్బ్ అవుతూ ఉన్నారా, అయినా కూడా మీరు విశ్వాసంలో ఎదగలేకపోతున్నారు అంటే దానికి కారణం ఒకటే ఏంది ఏందంటే మన జీవితంలో ప్రార్థన జీవితం లేదు. ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేస్తామో అప్పుడే మనం సైతాన్ని జయించగలుగుతాము. ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తామో అప్పుడే మనకి ఎవ్వరు డిస్టర్బ్ చేయకుండా ఉంటారు. ఒకవేళ మోకరించి ప్రార్థన చేస్తేనే సైతాన్ని మనము ఓడించగలుగుతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది విశ్వాసంలో విశ్వాసులు పడిపోవడానికి కారణం ఏముంటుంది అంటే వాళ్ళ జీవితంలో ప్రార్థన ఉండదు, ప్రార్థన చేయరు. వ్యక్తిగత జీవితంలో కూడా ప్రార్థన ఉండదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాళ్ళు కాటేజ్ మీటింగ్లో ఎప్పుడైనా ప్రార్థన జరిగినప్పుడు కూడా ఇష్టపడరు వాళ్ళు ప్రార్థనకి రావడానికి. ఎందుకంటే ప్రార్థన అంటే వాళ్ళకి భయం ఉంటుంది. ప్రార్థన చేయడం అంటే ఇది ఒక ఈజీ పని కాదు, అది ఒక పెద్ద యుద్ధం. అది సైతాన్ని జయించి సైతాన్ని ఓడించిన వాళ్ళే ప్రార్థనలో కూర్చుంటాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు మనము యుద్ధం చేసి అన్నిట్లో మనం గలుస్తూ గలు విన్ అవుతున్నాం, కానీ ప్రార్థన విషయంలో ఓడిపోతున్నాము అంటే దాని అర్థం ఏంది అంటే మన జీవితంలో ప్రార్థన లేదు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, శరీరం అయితే ఆత్మ అయితే సిద్ధంగా ఉంటుందంట, కానీ శరీరం బలహీనంగా ఉంటుందంట. రోజు పొద్దుగాల మనం లేస్తాం, లేచినప్పుడు నాలుగున్నరకి ఐదు గంటలకి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. లేవండి, ప్రార్థన చేసుకోండి, మేల్కోగా ఉండేయండి, ప్రార్థన చేసుకోండి. శైతాన్ పరీక్షలు తీసుకొని వస్తాడు, శైతాన్ శోధన తీసుకొని వస్తాడు, శైతాన్ డిస్టర్బ్ చేస్తాడు. ఇదంతా జయించాలంటే మనం ప్రార్థనలో ఉండాలా అని పరిశుద్ధాత్మ పొద్దుగల నాలుగున్నరకి ఐదు గంటలకి మనకు చెప్తూ ఉంటుంది. లేవండి, మేలుకోగా ఉండి ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి అని. కానీ మన శరీరం చాలా బలహీన ఉంటుంది. ఆ శరీరం మన మనకి లేవనీయదు. ఇంకా కొంచెం సేపు పండుకో, కొంచెం సేపు అయినాక లేస్తాను, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అని చెప్తాము, కానీ లాస్ట్కి సెవెన్ ఎయిట్ అయిపోతూ ఉంటుంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అందుకే మనం పరీక్షని జయించలేకపోతాం, అందుకే మనం శైతాన్ని ఓడించలేకపోతాం. ఎందుకు? ఎందుకంటే మన శరీరము బలహీనంగా ఉన్నది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆత్మ సిద్ధమే, కానీ శరీరం బలహీనంగా ఉంది. శరీరం ఎందుకు బలహీనంగా ఉంది? మనం పొద్దుగల లేస్తాం, డ్యూటీకి పోతాం, కాలేజ్కి పోతాం, స్కూల్కి పోతాం, ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. తర్వాత రిలాక్స్ అవ్వడానికి సాయంత్రం మనం ఏం చేస్తాం? టీవీ చూస్తూ ఉంటాం. టీవీ కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ చూస్తూ లేట్ అయిపోతుంది, పన్నెండు ఒకటి అయిపోతుంది, మన శరీరం అలసిపోతుంది. తర్వాత పొద్దుగల లేవలేకపోతాం మనం. అందుకే పరిశుద్ధాత్మ మాట మనము వినలేకపోతాం. ఎందుకంటే శరీరము ఏమైపోయింది? బలహీన అయిపోయింది. కొన్ని కొన్నిసార్లు మనం రిలాక్స్ అవ్వడానికి మనం ఏం చేస్తామంటే ఫోన్ పట్టుకుంటాం, ఫోన్ చూస్తూ ఉంటాం, పన్నెండు ఒకటి అయిపోతుంది. కానీ అప్పుడు కూడా పొద్దుగల మనము లేవలేకపోతాం. ఎందుకంటే శరీరము బలహీన అయిపోయింది, ఆత్మ మాట వింటలేదు. అందుకే మనం పరీక్షలో పడిపోతూ ఉంటాం, పొద్దుగల ప్రార్థనకి లేవలేకపోతాం. కొన్ని కొన్నిసార్లు మనము ఫ్రెండ్స్కి టైం ఇస్తాం, కొంచెం మైండ్ ఫ్రెష్ చేసుకోవడానికి అని ఫ్రెండ్స్కి టైం ఇస్తాం, ఒకటి అవుతుంది, పన్నెండు అవుతుంది మనకు పండుకునే వరకు. అందుకే కూడా పొద్దుగల మనము లేవలేకపోతాం, ప్రార్థనలోకి లేవలేకపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకంటే శరీరం బలహీనైపోయింది. బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మాట్లాడుతున్నాడు. నువ్వు విశ్వాసియా? రక్షణ పొందినావా? దేవుని ఇంట్లో పని చేస్తున్నావా? పాట పాడుతున్నావా? వాక్యం చెప్తున్నావా? ఒకవేళ నువ్వు పొద్దుగల లేవలేకపోతే ప్రార్థనకి, వాక్యం చెప్తుంది, అపవాది వస్తాడు, పరీక్షలే తీసుకొని వస్తాడు, శ్రమలు తీసుకొని వస్తాడు, డిస్టర్బ్ చేస్తాడు, విశ్వాసంలో పడిపోతావు. ఒకవేళ ఇదన్నీ మనం జయించాలంటే, సైతాన్ని మన కాళ్ళ కింద తొక్కేయాలంటే మనం చేయాల్సింది ఏంది అంటే పొద్దుగల లేవాలా, ప్రార్థన చేసుకోవాలా. ఎవరై వాక్యంలో ఉంది, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వాళ్ళు తెల్లవారు అవ్వగానే వాళ్ళు నా దగ్గరకు వస్తారు, మోకరిస్తారు, ప్రార్థన చేస్తారంట. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు తెల్లవారు అవ్వగానే దేవుని వైపు చూస్తారంట, ప్రార్థన చేస్తారంట. నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే తెల్లవారిగా లేవాలా, ప్రార్థన చేసుకోవాలా ముందు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసుకుంటామో సైతాన్ మన దగ్గరికి కూడా రాడు. ఎప్పుడైతే మనం ప్రార్థనకి మోకరిస్తామో సైతాన్ ఉనికిపోతాడు. మనకి ఏ పరీక్షల్లో కూడా ఆయన పడేయలేడు. ఎందుకంటే ప్రార్థనలో మనము ఉంటే ఆత్మీయ జీవితంలో మనము ఎంతో ఎదుగుతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా పరీక్షలో పడిపోయినావా? శ్రమల్లో పడిపోయినావా? డిస్టర్బ్ అవుతున్నావా? పాట పాడలేకపోతున్నావా? వాక్యం చదవలేకపోతున్నావా? ముందుకు రాలేకపోతున్నావా? ప్రతిరోజు ఓడిపోతూనే ఉన్నావా? అయితే దీనన్నిటిని జయించాలంటే చేయాల్సింది ఏంటంటే ప్రార్థన చేయాల. ప్రార్థన టైమింగ్ ఏంటంటే వెలుగు రాకముందే తెల్లవ పొద్దుగాలే మనం ప్రార్థన చేసుకోవాలా, ముగించేయాల ప్రార్థన. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేస్తామో సైతాను వణుకుతాడు, భయపడతాడు, దూరంగా పారిపోతాడు. మన దగ్గరికి కూడా రాడు ఆయన పరీక్షలు తీసుకు తీసుకొని మన దగ్గరికి కూడా రాడు ఆయన డిస్టర్బ్ చేయడానికి కూడా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. చాలామంది విశ్వాసి విశ్వాసంలో పడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ జీవితంలో ప్రార్థన జీవితం లేదు. వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు విశ్వాసులు. ఎందుకు అంటే ప్రార్థన జీవితం లేదు. పరీక్షలో పడిపోతారు అంటే దాని అర్థం ఏంటంటే ప్రార్థన జీవితం లేదు. ప్రార్థన జీవితం ఉన్నోళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఏ పరీక్షలో పడిపోరు, ఎవరితో డిస్టర్బ్ కారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేయడం ఏదో ఈజీ పని కాదు, ఏదో ఒక పెద్ద యుద్ధం. దేవుణ్ణి మనం ప్రేమిస్తే ప్రార్థనలో మనము ముందు కూర్చుంటాం. ఏ పనైనా చేయడం ఈజీ ఈ లోకంలో ఒక విశ్వాసికి, కానీ ప్రార్థన చేయడము అన్నిటికంటే కష్టమైన పని. ప్రార్థన చేయడం అంటే ఒక పెద్ద యుద్ధం. యుద్ధ వీరులు కావాలా మనం ప్రార్థనలో. బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ రోజు రాత్రి యేసు ప్రభు మూడుసార్లు శిష్యులకి చెప్పిండు, ప్రార్థన చేయండి, పరీక్షలో పడక పడొద్దు అనుకుంటున్నారు అంటే ప్రార్థనలో ఉండండి. శరీరం అయితే బలహీన అయిపోయింది కానీ ఆత్మ సిద్ధంగా ఉన్నది. కానీ మూడుసార్లు యేసు ప్రభు ప్రార్థన చేసి తిరిగి వచ్చే వరకు చూస్తే మూడుసార్లు శిష్యులు నిద్రలోనే ఉన్నారు, గాఢ నిద్రలోనే ఉన్నారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు కూడా ప్రార్థన చేసుకోమంటే నిద్రపోతున్నావా, లేవలేకపోతున్నావా? అయితే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.